హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఆ గాయత్రి మాత దయ వల్ల అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు నేను గాయత్రి గుడికి అభిషేకానికి వెళ్ళాను అనమాట. అభిషేకం 4:30కి అయితే మొదలవుతుందండి. మనమైతే 3:30కి లేస్తేనే కానీ 4:30 కల్లా గుడికి వెళ్ళలేము. వెళ్ళిన తర్వాత అభిషేకం మొదలవుతుంది. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. చాలా బాగా చేస్తారండి అభిషేకం. అభిషేకం అయిన తర్వాత పారాయణం చేసుకుంటాము. పారాయణం అయిన తర్వాత ఈలోపు పంతులు గారు అలంకరణ చేస్తారనమాట. చేసేలోపు మేము పారాయణం చదువుతాము. చదివిన తర్వాత మళ్ళీ హారతి, ధూపం అన్నీ వేస్తారనమాట.
రాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి జ్ఞానధాచ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి.
మా గుడిలో గురువుగారు అయితే శ్రీచక్ర సహిత కుంకుమార్చన చేస్తారండి. నేను ఎప్పుడు గుడికి వెళ్తాను కానీ ఏమీ కోరుకోను, మామూలుగా అందరూ బాగుండాలని దండం పెట్టుకుని వచ్చేస్తాను. కానీ ఈరోజు నా ఫ్యామిలీని, నా ఫ్యామిలీతో పాటు అందరినీ కూడా, నా సబ్స్క్రైబర్స్కి ముఖ్యంగా, అంటే ఇది వ్యూస్ కోసం అనుకుంటారేమో, కాదండి, నేను నా సబ్స్క్రైబర్స్ని కూడా తల్లి అందరినీ కూడా చల్లగా చూడు అని దండం పెట్టుకుని వచ్చానండి. చాలా సంతోషంగా ఉంది. గుడిలో అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చానండి. ఇదంతా నా పూజా సామాను. నేను ఏంటంటే ఆ రోజుకి ఆ రోజే వాష్ చేస్తాను అన్నీ కూడా. అందుకని నాకు పూజ బాగా లేట్ అవుతుంది అనమాట. 11, 12 అలా అయిపోతుంది.
అవన్నీ తోమి సర్ది అంతా అలంకరణ చేసుకునేసరికి సింపులేనండి, ఓ ఎక్కువ అని చేసాను కానీ నాకు కొంచెం చాదస్తం ఎక్కువ అనమాట. అందుకని అన్నీ ఆ రోజే శుభ్రపరచుకుని అన్నీ సర్దుకుని చేసేసరికి కొంచెం టైం పడుతుంది.
ముఖ్యంగా ఏంటంటే చెప్పొచ్చు, అది అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. కాకపోతే ఏంటంటే ఎక్కువ చాదస్తం వలన కొంచెం నిష్టగా చేసుకుంటాను.
ఎప్పుడూ కూడా మన గురించి మన కుటుంబం గురించే కాదండి, అందరూ బాగుండాలని కోరుకుందాం. ఈ సమాజానికి ఎంతో కొంత మంచిగా ఉండడానికి ప్రయత్నిద్దామండి.
దానివలన బాగా టైం పట్టేస్తుంది నాకు. చాలా ఎక్కువ టైం తీసుకుంటాను పూజకి.
ఎందుకంటే మనం రేపు ఉన్నా లేకపోయినా మంచి అనేది మిగులుతుంది. ఆస్తి అంతస్తులు ఏం కాదు, మనకి ఇదే చెప్పుకుంటారు. నేను ఈ విధంగా చేసుకున్నానండి పూజ. చూడండి, నా పూజ నచ్చితే కనుక లైక్ చేయండి. నాకు పెద్దగా ఏమి పూజలు రావండి, సింపుల్గానే చేసుకుంటాను. కాకపోతే చాదస్తం వలన ఎక్కువ టైం పడుతుంది అంతే. ఒకసారి నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. తల్లి, నా కుటుంబాన్ని కాకుండా నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, బంధువులు, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ కూడా సదా రక్షించి కాపాడు తండ్రి. ఇవే నీకు నా శతకోటి నమస్కారములు. ఇదంతా చేసిన తర్వాత వంట చేసే టైం లేదనుకుంటారేమోనండి, చేశానండి. ఈరోజు ములక్కాడ పులుసు పెట్టాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.